Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూసిన వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే కష్టకాలంలోనూ కలిసే ఉన్నామంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. భారత్కు రష్యాకు మధ్య ఉన్న మైత్రికి సూచికగా మనకు ఇదొక వార్త అయితే అనుకోవచ్చు. సో మన బంధం ప్రాంతీయ సుస్థిరతకు మూలస్తంభం అంటూ మోదీ పేర్కొన్నట్టు వార్త చూసుకోవచ్చు. భారత ప్రధానిని తన కారులో తీసుకెళ్లిన పుతిన్ అందులోనే ముప్పావు గంట ఏకాంత భేటీ. భారత్తో అనుబంధం పార్టీలకు అతీతమన్న రష్యా అధినేత అంటూ వార్త చూసుకోవచ్చు. ఒకే వేదికపై భారత్, చైనా, రష్యా సారథులు అంటూ సో మనకు మొత్తానికైతే షాంఘై సహకార సంస్థ సదస్సు నుంచి ప్రపంచ దేశాలకు ఒక మెసేజ్ అంటూ మనమైతే అనుకోవచ్చు. సో మొత్తానికి భారత్, చైనా, రష్యా తోటి కొంచెం ప్రపంచ దేశాలు అయితే ఉలిక్కి పడుతున్నాయని చెప్పుకోవచ్చు. సో ఏదైనప్పటికీ కరెంట్ అఫైర్లో భాగంగా దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక హాట్ న్యూస్గా జరుగుతుంది కాబట్టి దీని నుంచి ఖచ్చితంగా కొన్ని పాయింట్లు అయితే అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కాళేశ్వరంపై సిబిఐ విచారణ జరపండి అంటూ కూడా వార్త చూసుకోవచ్చు. మనకు కేంద్ర హోంశాఖకు లేఖ రాసిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ ఇవ్వడం జరిగింది. మనకు జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా దర్యాప్తునకు సూచన అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా తెలంగాణలో సిబిఐకి ఎలాంటి అడ్డంకులు లేవన్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక కాబట్టి సో కరెంట్ అఫైర్లో భాగంగా ఏదైనా పాయింట్ అడిగే అవకాశం ఉంటుంది. సో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు గన్ పార్క్ వద్ద ఉద్యోగ భర్తీపై చర్చకు రావాలంటూ వార్త చూసుకోవచ్చు. మంత్రులకు బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి సవాల్ అంటూ కూడా చూసుకోవచ్చు. మనకు కాంగ్రెస్ ప్రభుత్వం నేటికి ఎన్ని నోటిఫికేషన్లు జారీ చేసి ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేసిందో ప్రకటించాలని BJP MLC C Anji Reddy demand చేశారంటూ చూసుకోవచ్చు. ఈ అంశంపై గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద తనతో బహిరంగ చర్చకు రావాలంటూ సవాల్ అయితే విసరడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారంటూ కూడా చూసుకోవచ్చు. ఎన్నికల ముందు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కేవలం 6.5% మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుందంటూ వారైతే మండిపడడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికలప్పుడు రాహుల్ గాంధీ అశోక్ నగర్ వచ్చి 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, నిరుద్యోగ భృతి ఇస్తామంటూ చెప్పిన మాట ఉత్త నోటి మాటలుగానే మిగిలిపోయిందంటూ వారైతే విమర్శించడం జరిగింది. అదేవిధంగా సోమవారం నాడు శాసనమండలిలో నిరుద్యోగుల గొంతుగా వారి సమస్యలు లేవనెత్తాలని ప్రయత్నించామంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి నిరుద్యోగ సమస్య పైన మండలిలో చర్చించామంటూ అదేవిధంగా ప్రభుత్వానికి అయితే కొంత సవాల్ కూడా విసరడం జరిగింది. సో మరి ప్రభుత్వం అయితే స్థానిక సంస్థ ఎన్నికలకు ముందు కొన్ని నోటిఫికేషన్ వేస్తేనే కొంత పాజిటివ్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో ఒక్క నోటిఫికేషన్ కూడా వేయకుండా స్థానిక సంస్థలకు వెళ్తే కొంత ఎక్కడో ఒక చోట అయితే కొంత నెగిటివ్ జరిగే అవకాశం ఉండొచ్చు. మరి దీనిపైన మనం ముందు ముందు అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ప్రభుత్వం మనకు 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. సో మరి నిరుద్యోగ అభ్యర్థులు అయితే కొంత ఆ దిశగా ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా డైటీషియన్ పోస్టుల్లో నిరుద్యోగులకు నిరాశ అంటూ కూడా మరొక వార్త చూసుకోవచ్చు. పదోన్నతులతోనే భర్తీ అంటూ ఇవ్వడం జరిగింది.
సర్కారు దవాఖానాల్లో చికిత్స పొందే రోగులకు సమయానికి సరైన ఆహారం అందించాలి. ఏ రోగికి ఎలాంటి మెనూతో ఆహారం అందించాలో నిర్ణయించాల్సింది డైటీషియన్ అంటూ చూసుకోవచ్చు. కానీ 34 బోధనాసుపత్రుల్లో ఒకరిద్దరు మాత్రమే రెగ్యులర్ డైటీషియన్లు ఉన్నారంటూ చూసుకోవచ్చు. మిగతా చోట్ల ఎక్కడా లేరు. ఇటీవల ఆసుపత్రిలో అందుతున్న డైట్పై వైద్య ఆరోగ్య శాఖ టాస్క్ ఫోర్స్ బృందాలతో తనిఖీలు చేపట్టిందంటూ చూసుకోవచ్చు. చాలా చోట్ల రోగులకు అందించే భోజనంలో సరైన మెనూ పాటించలేదంటూ ఫిర్యాదులు అయితే వెలువెత్తుతున్నాయి. ఈ క్రమంలోనే అన్ని ఆసుపత్రుల్లో డైటీషియన్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలంటూ కూడా మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశించారంటూ చూసుకోవచ్చు. దీంతో మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2లలో 42 పోస్టులను పదోన్నతుల ద్వారా నింపేందుకు డిఎంఈ వైద్య విధాన పరిషత్తులు ప్రొవిజనల్ జాబితాలతో సిద్ధమయ్యాయంటూ చూసుకోవచ్చు. అయితే డైటీషియన్ పోస్టుల్లో తమకు తీవ్ర అన్యాయం జరుగుతుందంటూ నిరుద్యోగులైతే కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారంటూ చూసుకోవచ్చు. మొత్తం పోస్టులో 33% నిరుద్యోగుల కోసం కేటాయించి మిగతావి పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలంటూ అప్పటి వరకు పదోన్నతుల ప్రక్రియ నిలిపివేయాలంటూ కూడా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి డిఎంఈను కలిసి మొరపెట్టుకున్నారంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా డైటీషియన్ పోస్టుల భర్తీ ప్రక్రియలో ఇన్ సర్వీస్లో ఉన్న వారి మధ్య కూడా భిన్నాభిప్రాయాలు ఉన్నాయంటూ వార్త చూసుకోవచ్చు. పారామెడికల్ మరియు నర్సింగ్ పోస్టులో పనిచేస్తూ డైటీషియన్ పదోన్నతి పొందేందుకు బీఎస్సీ లేదా తత్సమాన కోర్సులు పూర్తి చేసిన వారు అర్హులంటూ మనకు గతంలో ఉన్న జీవోలో పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. అయితే సర్వీస్లో ఉన్న చాలామంది కోర్సు పూర్తి చేసినా వారు శాఖపరమైన అనుమతి తీసుకోకుండా కోర్సు చేసినందున పదోన్నతి పొందే వీలు లేదంటూ కూడా చూసుకోవచ్చు. అయితే దీంట్లో చూసుకుంటే మనకు గత సర్కార్ హయాంలో తీసుకొచ్చిన జీవోలో కేవలం సర్వీస్లో ఉన్న వారితో పోస్టులు భర్తీ చేయాలని, అర్హులు లేని పక్షంలో మాత్రమే కొత్త వారికి నేరుగా అవకాశం కల్పించాలని ఉందంటూ చూసుకోవచ్చు. ఇటీవల అలైడ్ సైన్స్ కోర్సులు పూర్తి చేస్తున్న అభ్యర్థులు పెద్ద సంఖ్యలో ఉన్నందున గత జీవోను సవరించి తమకు న్యాయం చేయాలంటూ నిరుద్యోగ అభ్యర్థులు అయితే కోరడం జరుగుతుంది. సో మరి డైటీషియన్ సంబంధించి కూడా నిరుద్యోగులకు అవకాశం ఇవ్వాలంటూ వారైతే వినతి పత్రాలు సమర్పించడం జరుగుతుంది. సో డైటీషియన్ కోర్సు చేసిన వారైతే దీనికి సంబంధించి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరోపాటు తీసుకుంటే కోదండరాం అజారుద్దీన్కు ఓకే అంటూ వార్త చూసుకోవచ్చు. సో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం అంటే ఇదే అనుకోవచ్చు. మరి ఎమ్మెల్సీలుగా ఎంపికకు హైకమాండ్ గ్రీన్ సిగ్నల్, తెలంగాణలో గవర్నర్ కోట అభ్యర్థులకు ఖరారంటూ వార్త చూసుకోవచ్చు. సో 4 రోజులు నిరుద్యోగులే ఉండగానే వీరికి ఎమ్మటే ఉద్యోగం కల్పించే ప్రయత్నం జరుగుతుంది. ఏళ్ల తరబడి నిరుద్యోగులు అయితే ప్రిపరేషన్ కొనసాగిస్తున్నారు. మరి ఉద్యోగాలకు సంబంధించి కూడా ప్రభుత్వం ఆ దిశగా కొంత స్పీడప్ చేసి ఉద్యోగ భర్తీ ప్రక్రియ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం జరగాలి. అదేవిధంగా మరో పాటు తీసుకుంటే మనకు 4 ఏళ్ళు చదివితేనే లోకల్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు 9వ తరగతి నుంచి ఇంటర్ వరకు తెలంగాణలో చదవాలి స్పష్టం చేసిన సుప్రీంకోర్టు, ఎంబీబీఎస్ అడ్మిషన్లకు లైన్ క్లియర్, హైకోర్టు ఉత్తర్వులను పక్కన పెట్టిన సర్వోన్నత న్యాయస్థానం, సత్ఫలితాలు ఇచ్చిన ప్రభుత్వ చర్యలు అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికైతే 9th 10th intermediate first year second year తెలంగాణలో చదివితేనే మనకు నీట్కు లోకల్ అంటూ జీవో జారీ చేయడం జరిగింది. ఫైనల్గా సుప్రీంకోర్టు అయితే జీవోను సమ్మతించడం జరిగింది. సో మనకు సుప్రీం తీర్పునకు అనుగుణంగా త్వరలో జీవో విడుదల చేయనున్న ప్రభుత్వం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు మెరిట్ లిస్టు మరియు అర్హుల జాబితా రూపొందించనున్న కాలేజీ యూనివర్సిటీ ఈ వారంలోనే స్టేట్ కోటా ప్రవేశాల నోటిఫికేషన్ జారీ అంటూ చూసుకోవచ్చు. మొత్తానికి ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ అయితే స్పీడప్ అవుతుందని చెప్పుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో 33ని సమర్థిస్తూ సుప్రీంకోర్టు తీర్పునివ్వడం, త్వరలోనే స్టేట్ కోటా కింద ఎంబీబీఎస్, బీడీఎస్ సీట్ల కేటాయింపు ప్రక్రియ ప్రారంభం కానున్నదంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా జీవో 33కి సవరణ చేస్తూ ప్రభుత్వం కొత్త జీవో జారీ చేయాల్సి ఉందంటూ కూడా చూసుకోవచ్చు. జీవో జారీ అయ్యాక ఇతర రాష్ట్రాల్లో చదివిన ప్రభుత్వ ఉద్యోగుల సంతానానికి ప్రత్యేక పరిస్థితుల్లో దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తూ కాళోజీ నారాయణరావు వైద్య విశ్వవిద్యాలయం ఉత్తర్వులు జారీ చేయనుందంటూ కూడా చూసుకోవచ్చు. ఆ తర్వాత స్టేట్ కోటా కింద రాష్ట్రంలోని 34 ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో స్టేట్ కోటా 85% కింద ప్రవేశాలకు నోటిఫికేషన్ జారీ చేయనుందంటూ చూసుకోవచ్చు. సో మనకు ఈ వారంలోని నోటిఫికేషన్ జారీ కానున్నట్టు కూడా సమాచారం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్ర కోటా అయితే 3476 ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో ఉన్నాయంటూ చూసుకోవచ్చు. సో మొత్తం 34 కళాశాలల్లో 4090 ఎంబీబీఎస్ సీట్లకు గాను అందులో అఖిల భారత కోటా కింద 15% సీట్లు అంటే 614 సీట్లు పోగా 3476 సీట్లు రాష్ట్ర కోటా కింద ఇకపై తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకి లభించనున్నాయంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి అయితే షెడ్యూల్ రాబోతుంది, రాగానే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే టీచర్లుగా కొనసాగాలంటే టెట్ తప్పనిసరి అంటూ వార్త చూసుకోవచ్చు. 5 ఏళ్లకు మించి సర్వీస్ ఉంటే టెట్ పాస్ అవ్వాల్సిందే అంటూ సుప్రీం అయితే స్పష్టం చేయడం జరిగింది. ఇదైతే ఒక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. టీచర్లుగా కొనసాగేందుకు పదోన్నతులకు టెట్ తప్పనిసరి అంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. 5 ఏళ్లకు మించి సర్వీస్ ఉంటే టెట్ పాస్ అవ్వాల్సిందే, వద్దని అనుకుంటే రాజీనామా చేసి వెళ్ళిపోవాలంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. 5 ఏళ్లలోపు సర్వీసు ఉన్నవారికి మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. మైనార్టీ స్కూళ్ళ అంశం విస్తృత ధర్మాసనానికి సర్వోన్నత న్యాయస్థానం సంచలన తీర్పు అంటూ వార్త చూసుకోవచ్చు. మరి మైనార్టీ స్కూళ్ళ అంశం సంబంధించి పూర్తిస్థాయి తీర్పు అయితే రాలేదు. సో ధర్మాసనానికి అయితే పంపడం జరిగింది. సో దీనిపైన కూడా ఏదైనా అప్డేట్ వస్తే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే తెలంగాణ విద్యా విధానంపై కమిటీ అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. చైర్పర్సన్గా కె కేశవరావు, సభ్యులుగా మరో 6 అంటూ చూసుకోవచ్చు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అమలుపై పరిశీలన, అక్టోబర్ 30లోగా సమగ్ర నివేదిక ఇవ్వాలంటే ఆదేశం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు తెలంగాణ విద్యా విధానంలో మార్పులు తీసుకొచ్చేందుకు ప్రభుత్వం ఓ కమిటీ వేసిందంటూ చూసుకోవచ్చు. ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు ఈ కమిటీకి చైర్పర్సన్గా వ్యవహరిస్తారంటూ చూసుకోవచ్చు. ఎమ్మెల్యే కడియం శ్రీహరి, విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు, విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా, ఉన్నత విద్యామండలి chairman V Balakrishna Reddy, committee chairman సిఫార్సు మేరకు మరో వ్యక్తి ఈ కమిటీలో సభ్యులుగా ఉంటారంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ కమిటీ అధ్యయనం చేయాల్సిన అంశాలను కూడా ఉత్తర్వుల్లో పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. జాతీయ విద్యా విధానం 2020ని తెలంగాణ విద్యా విధానానికి అనుగుణంగా అమలు చేయడంలో సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తుందంటూ చూసుకోవచ్చు. ఉద్యోగ అవకాశాలు, విద్యార్థులకు నైపుణ్యం పెంపు, అంతర్జాతీయ మార్కెట్లో అవకాశాలు పెంచడం, డిజిటల్ విద్యా విధానం, కొత్త ఆవిష్కరణలు, ఎంటర్ప్రెన్యూర్షిప్ పెంచడంలో విద్యా విధానం ఎలా ఉండాలనే అంశాలపై కమిటీ అధ్యయనం చేయాల్సి ఉందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా అక్టోబర్ 30 తేదీలోగా ఈ కమిటీ నివేదిక ఇవ్వాలంటూ ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. సో మనకు కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి దీనికి సంబంధించి కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు ఆడపిల్ల చదువుకు జీవితాన్ని ఇచ్చిందంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. సో దీనికి గాను మనకు రామన్ మొగసేసే అవార్డు అంటూ మనకైతే వార్త రావడం జరిగింది. సో ప్రపంచంలో చదువుకు దూరమైన అతి ఎక్కువ మంది ఆడపిల్లలున్న దేశం భారత్ ఒక్కటే అంటూ మనకు సఫీనా హుసేన్ అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు స్కూల్లో ఉన్న ఆడపిల్లల కంటే స్కూల్ మానేసిన ఆడపిల్లలు ఎక్కువ ఉండడంతో వారిని తిరిగి స్కూళ్లకు పంపడానికి ఆమె ఎడ్యుకేట్ గర్ల్స్ స్థాపించారంటూ చూసుకోవచ్చు. ఏళ్ల తరబడి ఆమె సాగించిన కృషి బాలికల జీవితాల్లో చదువును తెచ్చింది. ఆమెకు రామన్ మొగసేసే అవార్డు తెచ్చిపెట్టిందంటూ వార్త చూసుకోవచ్చు. ఆసియా నోబెల్గా భావించే రామన్ మొగసేసేను సఫీనా స్థాపించిన ఎడ్యుకేట్ గర్ల్స్ ఎన్జిఓకు ప్రకటించారంటూ చూసుకోవచ్చు. దీనికి సంబంధించి మీకు నిన్ననే అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేశాను. సో మొత్తానికి ఎడ్యుకేట్ గర్ల్స్ ఎన్జిఓ సంస్థకైతే రామన్ మొగసేసే అవార్డు రావడం జరిగింది. సో మనకు భారత్లో తొలిసారిగా ఒక సంస్థకు రావడం అనేది ఇదే అని చెప్పుకోవచ్చు. సో కరెంట్ అఫైర్లో భాగంగా దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే బెల్ హైదరాబాద్లో 80 ట్రైనీ ఇంజనీర్ పోస్టులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ BEL అయితే 80 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో మనకు ట్రైనీ ఇంజనీరు 1 కేటగిరీకి సంబంధించి 67 పోస్టులు, ప్రాజెక్ట్ ఇంజనీర్ 1 కేటగిరీకి సంబంధించి 13 పోస్టులు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు అర్హతను అనుసరించి బీఈ, బీటెక్, బీఎస్సీలో ఉత్తీర్ణతతో పాటు ఉద్యోగ అనుభవం ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ట్రైనీ ఇంజనీర్ 1కు అయితే 28 సంవత్సరాలు, ప్రాజెక్టు ఇంజనీర్ 1కు అయితే 32 సంవత్సరాలు ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మనకు September 12 వరకు ఉంది. సో మరింత సమాచారం అయితే మనకు bellindia.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు NHPCలో కూడా 248 జూనియర్ ఇంజనీర్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మొత్తం పోస్టులు అయితే 248 ఉన్నాయి. ఇందులో మనకు రకరకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకు 60% మార్క్స్తో డిప్లొమా, డిగ్రీ, పీజీ ఉత్తీర్ణతతో పాటు ఉద్యోగ అనుభవం ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో వయసు 30 సంవత్సరాలకు మించి ఉండకూడదంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ 1 వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే nhpcindia.com official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా BIS చెన్నైలో కూడా యంగ్ ప్రొఫెషనల్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మొత్తం వేకెన్సీ అయితే 5 ఉన్నాయి. దీనికి బీఈ, బీటెక్, ఎంబీఏలో ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఏజ్ లిమిట్ అయితే 35 సంవత్సరాల వరకు ఉంది. ఎంపిక మాత్రం ఇంటర్వ్యూ ఆధారంగా చూసుకోవచ్చు. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ September 5 వరకు ఉంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే bis.gov.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు వ్యవసాయ కోర్సుల్లో ప్రవేశాలకు కౌన్సిలింగ్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు రేపటి నుంచే రెండో విడత కౌన్సిలింగ్ షురు. 15 వ్యవసాయ అంకుర సంస్థలకు యూనివర్సిటీ గుర్తింపు పత్రాలు అంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో మనకు వ్యవసాయ అనుబంధ డిగ్రీ కోర్సుల్లో ప్రవేశాలకు రెండో విడత కౌన్సిలింగ్ ప్రక్రియ మొదలైందంటూ ఇవ్వడం జరిగింది. ఈ విషయమై సోమవారం వ్యవసాయ విశ్వవిద్యాలయం ఒక ప్రకటన విడుదల చేసింది. వ్యవసాయ అనుబంధ డిగ్రీ కోర్సులో ప్రవేశాల కోసం ఈ నెల 3, 4, 8, 9, 10 తేదీల్లో రెండో విడత సంయుక్త కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నట్టు కూడా మనకు రిజిస్టార్ అయితే పేర్కొనడం జరిగింది. మనకు రాజేంద్ర నగర్లోని విశ్వవిద్యాలయం ఆడిటోరియంలో ప్రతిరోజు ఉదయం 10 గంటలకు కౌన్సిలింగ్ జరుగుతున్నట్టు వారైతే పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే యూనివర్సిటీ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇది మనకు వ్యవసాయ కోర్సులో ప్రవేశాలకు కౌన్సిలింగ్ సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా రెవెన్యూ రిజిస్ట్రేషన్ విభాగాలకు ఒకే సాఫ్ట్వేర్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు భూభారతి పోర్టల్కు సర్వే మ్యాప్ను లింక్ చేసేలా ఏర్పాటు.
అధికారులతో సమావేశంలో మంత్రి పొంగులేటి వెల్లడంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు రెవెన్యూ మరియు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ సర్వే విభాగాలను అనుసంధానం చేస్తూ ఒకే సాఫ్ట్వేర్ను రూపొందిస్తున్నామంటూ రెవెన్యూ శాఖ అయితే పేర్కొనడం జరిగింది. సో ఇదైతే మంచి పద్ధతి, ఎందుకంటే మనకు భూభారతికి అదేవిధంగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కు కొంత సాఫ్ట్వేర్ సపరేట్గా ఉండడంతో కొంత గందరగోళం వ్యక్తమవుతుంది. సో ఒకే సాఫ్ట్వేర్ ఉండడంతో కొంత అవకతవకలకైతే ఆస్కారం లేకుండా చేయొచ్చు. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు నక్షా లేని 5 గ్రామాల్లో రీసర్వే పూర్తి అయిన నేపథ్యంలో మిగిలిన 408 గ్రామాల్లో కూడా త్వరలోనే రీసర్వే ప్రారంభిస్తామంటూ మంత్రి అయితే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి భూభారతికి సంబంధించి ప్రక్రియ అయితే స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది. సో దీనిపైన ముందు ముందు మరింత అప్డేట్ సమాచారం అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు ఐఐఎం రాయ్పూర్లో నాన్ టీచింగ్ పోస్టులను వార్త చూసుకోవచ్చు. మనకు Indian Institute of Management IIM రాయ్పూర్లో direct recruitment ప్రతిపాదిక నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. మొత్తం పోస్టులు అయితే 3 అంటూ చూసుకోవచ్చు. చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ 1, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ 2 అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో పీజీ ఉత్తీర్ణతో పాటు పని అనుభవం ఉండాలంటూ చూసుకోవచ్చు. మనకు చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్కి అయితే 55 సంవత్సరాలు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్కు 40 సంవత్సరాలు అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మనకు ఐఐఎం రాయ్పూర్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు PM research fellowship సంబంధించి కొంత అప్డేట్ తీసుకోవచ్చు. సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాల్లో రీసెర్చ్కు PMRF అవకాశం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు 5 ఏళ్ల పాటు నెలకు 70,000 నుంచి 80,000 ఫెలోషిప్ అంటూ చూసుకోవచ్చు. ఐఐటీలు, NIT మరియు ప్రముఖ ఇన్స్టిట్యూట్ విద్యార్థులకు అవకాశం అంటూ చూసుకోవచ్చు. ఏటా 2 సార్లు దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. ప్రైమ్ మినిస్టర్స్ రీసెర్చ్ ఫెలోషిప్ సంక్షిప్తంగా PMRF దేశంలో సైన్స్ టెక్నాలజీ రంగాల్లో పరిశోధనను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం 2018లో ఈ పథకాన్ని ప్రత్యేకంగా ప్రవేశపెట్టిందని చూసుకోవచ్చు. దీని ద్వారా దేశంలోని ప్రీమియం ఇన్స్టిట్యూట్స్గా పిలిచే ఐఐటీలు, టాప్ 25 NITలు, IISERలు, IISc కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని టెక్నికల్ ఇన్స్టిట్యూషన్లో PhD చేసే వారికి ప్రోత్సాహకాలు అందిస్తున్నారంటూ చూసుకోవచ్చు. ఈ ఫెలోషిప్ స్కీమ్కు ఏటా 2 సార్లు మే మరియు డిసెంబర్లో దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతుందంటూ చూసుకోవచ్చు. సో దీనికైతే ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే మనకు pmrf.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు యాదగిరిగుట్ట సేవలకు అంతర్జాతీయ గుర్తింపు అంటూ వార్త చూసుకోవచ్చు. దేవస్థానానికి కెనడా ప్రధాని ప్రశంసలు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఆలయ నిర్వాహకులను మెచ్చుకున్న కెనడా ప్రధాని మార్క్ కార్ని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ హర్షం అంటూ చూసుకోవచ్చు. తెలంగాణలోని అత్యంత ప్రాచుర్యం పొందిన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ సేవలకు అరుదైన అంతర్జాతీయ గుర్తింపు లభించిందంటూ చూసుకోవచ్చు. దేవాలయంలో భక్తులకు చక్కని సేవలు అందిస్తున్నారని టెంపుల్ బోర్డును కెనడా ప్రధాని మార్క్ కార్ని మెచ్చుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించుకుంటే కెనడాలోని ఒట్టావా నగరంలో గల లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో ఇటీవల స్వామివారి కళ్యాణం జరిగిన తీరును ఆయన అభినందించారంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి యాదగిరిగుట్ట సేవలకు అంతర్జాతీయ గుర్తింపు అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు ఏటీసీ అడ్మిషన్లకు ఫుల్ డిమాండ్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు 64 ఏటీసీల్లో 57 చోట్ల 100% సీట్ల భర్తీ, అడ్మిషన్లకు ముగిసిన గడువు, అదేవిధంగా జాబ్ ఓరియంటెడ్ కోర్సులు ప్లేస్మెంట్స్తో యువతలో పెరిగిన నమ్మకం అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఐటీఐ కాలేజీలను ఏటీసీలుగా మనకు మార్చడం జరిగింది. సో దీంతో కొంత సత్ఫలితాలు వస్తున్నాయంటూ మనకు ప్రధానంగా అయితే వార్త చూసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లలో అడ్మిషన్లకు ఫుల్ డిమాండ్ ఏర్పడిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు వచ్చే నెల నుంచి మొదలు కానున్న కోర్సులకు అడ్మిషన్ల గడువు శనివారంతోనే ముగిసిందంటూ ఇవ్వడం జరిగింది. సో తొలి విడత నోటిఫికేషన్కు మంచి స్పందన వచ్చిందంటూ కూడా చూసుకోవచ్చు. సో మరి రెండో విడతలో మిగిలినవి కూడా పూర్తి స్థాయిలో భర్తీ అయ్యే అవకాశం ఉంది. సో దీంట్లో మనకు మంచి వేతనంతో ప్లేస్మెంట్స్కి అవకాశం ఉంది కాబట్టి సో త్వరగా భర్తీ అవుతున్నాయంటూ మనకు వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు వచ్చే నెలలోనే క్లాసులు ప్రారంభమవుతున్నాయంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఐటీఐ కానీ ఏటీసీకి సంబంధించి కానీ అప్డేట్ సమాచారం కోసం చూస్తున్నారో అయితే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరోపాటు చూసుకుంటే మనకు గ్రామీణ బ్యాంకుల్లో కొలువులు అంటూ వార్త చూసుకోవచ్చు. 13,217 పోస్టులతో ఐబీపీఎస్ నోటిఫికేషన్ విడుదల అంటూ ఇవ్వడం జరిగింది. ఐబీపీఎస్ 14th recruitment 2025 notification విడుదల చేసిందంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్ ద్వారా గ్రామీణ బ్యాంకుల్లో ఆఫీస్ అసిస్టెంట్, మల్టీపర్పస్, అదేవిధంగా ఆఫీసర్ స్కేలు 1, 2, 3 పోస్టులను భర్తీ చేయనున్నారంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ September 21 వరకు ఉంది. మొత్తం పోస్టులు అయితే 13,217 పోస్టులు అంటూ చూసుకోవచ్చు. ఇందులో మనకు చాలా రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి మనకు ఎలిజిబిలిటీ కూడా చాలా రకాలుగా ఉంటుంది. సో ఒకసారి ఖచ్చితంగా మీరైతే దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ September 21 వరకు ఉంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మనకు ibps.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరొక చూసుకుంటే మనకు సిడిఎఫ్డిలో టెక్నికల్ అసిస్టెంట్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు హైదరాబాద్లోని బయోటెక్నాలజీ రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్ కౌన్సిల్కు చెందిన centre for DNA finger printing and diagnostics తాత్కాలిక ప్రతిపాదికన 9 ఖాళీల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. మనకు టెక్నికల్ ఆఫీసర్ ఒకటికి సంబంధించి ఒక పోస్ట్ ఉంది, టెక్నికల్ అసిస్టెంట్ 2 ఉన్నాయి, జూనియర్ మేనేజర్ అసిస్టెంట్ 2 ఉన్నాయి, జూనియర్ అసిస్టెంట్ 2కి సంబంధించి 2 ఉన్నాయి, స్కిల్డ్ వర్క్ అసిస్టెంట్ 2కి సంబంధించి 2 పోస్టులు ఉన్నాయంటూ చూసుకోవచ్చు. సో మనకు ఎలిజిబుల్ చూసుకుంటే పోస్ట్ నర్స్ నుంచి మెట్రికులేషన్, సంబంధిత విభాగంలో గ్రాడ్యుయేషన్, బీఎస్సీ, బీటెక్, పీజీ, పీజీ డిప్లొమాతో పాటు ఉద్యోగ అనుభవం ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ఇందులో టెక్నికల్ ఆఫీసర్ అసిస్టెంట్కి సంబంధించి 30 సంవత్సరాలు, ఇతర పోస్టులకు 25 ఏళ్లకు మించకూడదంటూ చూసుకోవచ్చు. సో మనకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వారికి సంబంధించి కొంత మినహాయింపు అయితే ఉంటుంది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ 10 వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే cdfd.org.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు ఐఐఎం రాయ్పూర్లో నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇందాకే అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేశాను. అదేవిధంగా ఆర్ఆర్యూలో రీసెర్చ్ ఫెలోలు అంటూ చూసుకోవచ్చు. గుజరాత్లోని రాష్ట్రీయ రక్ష యూనివర్సిటీ తాత్కాలిక ప్రతిపాదికన జూనియర్ రీసెర్చ్ ఫెలోలు, అదేవిధంగా సీనియర్ రీసెర్చ్ ఫెలోల ఖాళీల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. సో మొత్తం వేకెన్సీ 2 ఉన్నట్టు చూసుకోవచ్చు. ఒకటి జూనియర్ రీసెర్చ్ ఫెలోకి 1, సీనియర్ రీసెర్చ్ ఫెలోకి 1. సో ఎంపిక మాత్రం ఇంటర్వ్యూ ఆధారంగా ఉంటుందంటూ చూసుకోవచ్చు. దరఖాస్తు విధానం అయితే ఇమెయిల్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన ఇమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. మనకు ఇమెయిల్ పంపాల్సిన చివరి తేదీ September 5 అంటూ చూసుకోవచ్చు.
మరింత సమాచారం అయితే rru.ac.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు ఐసెట్ తొలి దశ కౌన్సిలింగ్లో 27,104 సీట్ల భర్తీ అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తం 77 కాలేజీలు కౌన్సిలింగ్లో పాల్గొన్నాయంటూ చూసుకోవచ్చు. వీటి పరిధిలో మాత్రం 27,904 ఎంబీఏ మరియు 6,874 ఎంసీఏ సీట్లు అందుబాటులో ఉన్నాయంటూ మనకు వెల్లడించడం జరిగింది. సో మనకు రెండో దశకు సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఓటరుగా నమోదు చేసుకుందాం, ఓటు హక్కును వినియోగించుకుందాం అంటూ మనకు 18 సంవత్సరాలు నిండే వారికి ఓటు హక్కు సంబంధించి అప్డేట్ సమాచారం చూసుకోవచ్చు. మనకు ఫామ్ 6 అయితే కొత్తగా ఓటర్ నమోదుకు, ఫామ్ 7 అయితే ప్రస్తుత జాబితాలో పేరు చేర్చడం లేదా తొలగించడంపై అభ్యంతరం, ఫామ్ 8 అయితే నివాసం మార్పు, ప్రస్తుత ఓటర్ల జాబితాలోని ఎంట్రీల సవరణలు, ఎపిక్ రిప్లేస్మెంటు, దివ్యాంగులుగా గుర్తించడం వాటికి సంబంధించి 3 రకాల ఫామ్లు అయితే అందుబాటులో ఉంచడం జరిగింది. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే 1950కి కాల్ చేస్తూ అంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇదైతే టోల్ ఫ్రీ నెంబరు. సో దీనికి సంబంధించి September 17 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ ఈ అవకాశం ఉపయోగించుకోవాలంటూ ఎన్నికల సంఘం అయితే పేర్కొంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే 4 రెట్లు ప్రైజ్ మనీ అంటూ వార్త చూసుకోవచ్చు. 122 కోట్లకు పెంచిన ఐసీసీ అంటూ మనకు ప్రైజ్ మనీకి సంబంధించి కొంత అప్డేట్ చూసుకోవచ్చు. సో మొత్తానికి మహిళా క్రికెట్ చరిత్రలో కీలక మహిళ అంటూ వార్త చూసుకోవచ్చు. వారికి దక్కాల్సిన గౌరవం, గుర్తింపు దక్కేందుకే ఐసీసీ చైర్మన్ జైషా అంటూ మనకు వార్త చూసుకోవచ్చు. మొత్తానికి మహిళా క్రికెట్కి అయితే ప్రైజ్ మనీని భారీగా పెంచిందంటూ చూసుకోవచ్చు. సో మనకు గతంలో అంటే 2023 పురుషుల world cup prize pool money చూసుకుంటే 88 కోట్లు అంటూ మనకు చూసుకోవడం జరిగింది. సో మొత్తానికి మహిళా క్రికెట్కి అయితే కొత్త మార్గదర్శి రాబోతుందని చెప్పుకోవచ్చు. మహిళల వరల్డ్ కప్ మొత్తం ప్రైజ్ పూల్ చూసుకుంటే సుమారు 122 కోట్లు అంటూ ఇవ్వడం జరిగింది. సో విజేతకు దక్కేది 40 కోట్లు, రన్నరప్కు 20 కోట్లు, అదేవిధంగా సెమీఫైనలిస్ట్కు దక్కేది 10 కోట్లు, అదేవిధంగా 5, 6 స్థానాల జట్లకు 6.16 కోట్లు, 7, 8 స్థానాల్లో నిలిచిన జట్లకు 2.47 కోట్లు, పార్టిసిపేషన్ ప్రైజ్ సంబంధించి చూసుకుంటే 2.2 కోట్లు అంటూ మహిళా క్రికెట్కి సంబంధించి ప్రైజ్ మనీని అయితే పెంచడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాటు చూసుకుంటే మనకు మిస్ టీన్ ఇంటర్నేషనల్ 2025కి సంబంధించి కిరీటం ధరిస్తున్న వేళ స్పెయిన్కు చెందిన లొరేనా రూయిజ్ ఉద్వేగం అంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సోమవారం రాజస్థాన్ రాజధాని జైపూర్లో ఈ కార్యక్రమం జరిగిందంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్ భాగంగా ఒకసారి దీనికి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో యూజీ మరియు పీజీ కోర్సుకు సంబంధించి అడ్మిషన్ గడువు అయితే పొడిగించడం జరిగింది. దీనికి సంబంధించి వీడియో అయితే మీకు పూర్తి డీటెయిల్స్ అందించే ప్రయత్నం చేశాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు జీపీఓ గ్రామ పాలన ఆఫీసర్కి సంబంధించి కూడా నోటిఫికేషన్ రాబోతుందా రావడం లేదా, సో దీనికి సంబంధించి కారణాలను పూర్తి వివరాలతో అయితే మీకు డీటెయిల్గా ఒక వీడియో చేయడం జరిగింది. దానికి సంబంధించిన లింక్ అయితే డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. మనకు నోటిఫికేషన్ పైన నెలకొన్న ఎన్నో అనుమానాలకు సమాధానాలు అంటూ మనకు వీడియో అయితే చేయడం జరిగింది. సో మొత్తం దాదాపుగా 6000 వేకెన్సీకి సంబంధించి మీకైతే క్లారిటీగా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చే ప్రయత్నం చేశాను, ఒకసారి చూసుకొని ఫాలోఅప్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.